నమస్తే, welcome to #U. నేను మీ రాజేష్. ఒకప్పుడు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో సీఎంగా అప్పుడు ఆనాడు చంద్రబాబు నాయుడు హైటెక్ సిటీకి అంకురార్పణ చేసి బీజం వేసిన రోజు ఆ ఐడియాలజీ చెప్పినప్పుడు ఎవరికి అర్థం కాలేదు వాస్తవానికి. కానీ ఇవాళ వాటి ఫలాలు 20 ఏళ్ల తర్వాత ఇప్పుడు హైదరాబాద్ నగరంలో ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా తెలంగాణ రాష్ట్రం అంతా కూడా అందిపుచ్చుకుంటున్నటువంటి పరిస్థితి. మరోవైపు చాలామంది IT సెక్టార్లో ఇవాళ ఉద్యోగాల కల్పనలో ఒక ఎత్తు అయితే, మరోవైపు ఎంతోమంది ఎంటర్ప్రినర్స్గా కూడా మారి ఇవాళ నిజంగా దేశంలో ఉన్నటువంటి అన్ని నగరాలతో పాటుగా హైదరాబాద్ అట్లాగే ప్రపంచంలోనే ఒక ఐకానిక్ నగరంగా హైదరాబాద్ మారినటువంటి నేపథ్యానికి ఖచ్చితంగా హైటెక్ సిటీకి ఆ రోజు ఏదైతే బీజం పడిందో అట్లాంటి బీజం ఇవాళ అమరావతికి సంబంధించి కూడా చంద్రబాబు నాయుడు వేసినట్టుగా స్పష్టంగా అర్థమవుతుంది. ఆయన ఇప్పుడు quantum computing అంటున్నాడు, నెక్స్ట్ జనరేషన్ కంప్యూటింగ్ విప్లవాన్ని ఆయన ఆవిర్భవించాడు. అంటే తాజాగా గత రాత్రి జరిగినటువంటి డిన్నర్ మీట్ ఏదైతే ఉందో దాంతో ఖచ్చితంగా క్వాంటమ్ కంప్యూటింగ్కి అంకురార్పణంగా మనం స్పష్టంగా చెప్పొచ్చు. అంటే వాస్తవానికి రాగి సంకటి నుండి క్వాంటమ్ డిన్నర్ దాకా కూడా ఇప్పుడు చంద్రబాబు నాయుడు యొక్క దూరదృష్టి మనకు అర్థమవుతుంది. అంటే గత రాత్రి పెద్ద ఎత్తున డిన్నర్ మీట్ జరిగింది. దానికంటే ముందు మధ్యాహ్నం రాగి సంగటి, దానిపై పెరుగు స్పూన్తో ఆరగిస్తున్నటువంటి సాధారణ రాజకీయ సమావేశం టీడీపీకి సంబంధించినటువంటి వ్యవహారం మనం చూసాం. అదే రోజు చంద్రబాబు నాయుడు రాత్రికి ప్రపంచ దిగ్గజాలతో, మరోవైపు పెద్ద పెద్ద IT సెక్టార్లకు సంబంధించినటువంటి ఒక కార్పొరేట్ మనుషులతోటి quantum computing సంబంధించి ఆ జాతకానికి ఆ రాత్రికి వేదిక అయింది అమరావతి. అంటే ఒకే రోజులో ఆయన ఈ సాధారణ అసాధారణ కలయికకు నిదర్శనంగా మనం చెప్పుకోవచ్చు. అంటే ఆయన దార్శనికత, మరోవైపు అమరావతిని quantum computing వైపుగా వేస్తున్నటువంటి అడుగులు స్పష్టంగా అర్థమవుతుంది. అంటే అమరావతిలో ముఖ్యమంత్రి నివాసంలో చంద్రబాబు నాయుడు ఇంట్లో ఆదివారం రాత్రి ఇక్కడ జరిగినటువంటి విందు కేవలం విందుగా కాదు, ఇది ఖచ్చితంగా అమరావతి quantum computing భవిష్యత్తుకు బీజాంకురంగా కూడా చెప్పొచ్చు. అంటే quantum computing సంబంధించినటువంటి శాస్త్రజ్ఞులు, ప్రపంచ IT దిగ్గజాలు, భారతీయ మేధావులందరూ కూడా అక్కడ ఒకే గొడుగు కింద ఆ డిన్నర్ టేబుల్ చుట్టూతా పాల్గొన్నటువంటి పరిస్థితి. అంటే ఐబిఎం నుండి మొదలుకుంటే టాప్ దిగ్గజాలు మైక్రోసాఫ్ట్, AT&T నుండి కూడా వార్నర్ బ్రదర్స్ డిస్కవరీ దాకా ఆ టేబుల్ మీద ప్రతి ఒక్కరూ కూడా ఆయా రంగంలో నిష్ణాతులు, అంతర్జాతీయంగా పేరున్నటువంటి ప్రముఖులందరూ కూడా చంద్రబాబుతో తమ ఐడియాలజీని పంచుకోవటం, మరోవైపు quantum computing దిశగా ఖచ్చితంగా చేసి చూపుతానంటూ కూడా ఇవాళ చంద్రబాబు యొక్క డెడికేషన్ మనకు అర్థమవుతుంది. అంటే అసలు అతిథుల జాబితా కనుక చూస్తే నిజంగా ఆశ్చర్యాన్ని కలిగిస్తుంది. మైక్రోసాఫ్ట్ కానీ, ఐబిఎం కానీ, AT&T కానీ, అమెజాన్ కానీ, HCL, TCS వంటి టెక్ దిగ్గజాలన్నీ కూడా బాబుతో భేటీలో పాల్గొని. మరోవైపు బయోటెక్ కానీ, డాక్టర్ రెడ్డీస్ ల్యాబొరేటరీ, ఆస్ట్రాజెనికా వంటి ఆరోగ్య రంగానికి సంబంధించినటువంటి నిపుణులు, దాంట్లో నిష్ణాతులు, మరోవైపు ఐఐటీల ప్రొఫెసర్లు, కేంద్ర ప్రభుత్వ కొంత సైంటిఫిక్ సలహాదారులు, వారందరితో పాటుగా అమరావతి భవిష్యత్ భౌతిక శాస్త్రానికి, గణితానికి గర్భగుడి అవుతుందా అనే ప్రశ్నలు తలెత్తున్నాయి. సో ఖచ్చితంగా ఆ దిశగా అనిపించేలా కూడా చర్చలు సాగాయి. మరోవైపు quantum computing సంబంధించి ఇప్పుడు అక్కడ క్వాంటమ్ వ్యాలీ కాన్సెప్ట్ ఇప్పుడు ఆరంభ దశలో ఉన్న దానికి వచ్చే రోజుల్లో భవిష్యత్తులో గ్లోబల్ ఫోకస్ ఖచ్చితంగా ఖాయంగా కనిపించేలా కూడా దిగ్గజాలతో గుమిగూడినటువంటి ఆ డిన్నర్ స్పష్టంగా అర్థమవుతుంది. ఆ రాత్రి పూర్తి స్థాయిలో quantum computing అంకురార్పణగా చెప్పుకోవాలి. రాజకీయ కార్యక్రమంగా కాకుండా భవిష్యత్ భారతదేశానికి ఒక క్వాంటమ్ శక్తిగా తయారు చేసే ఆలోచనల యొక్క సమ్మేళనంగా కూడా చూడాలి. మరోవైపు సాంకేతిక పరంగా కూడా వేదికగా మారుతున్నటువంటి ఆంధ్రప్రదేశ్ని చూస్తే నిజంగా నెక్స్ట్ జనరేషన్ ఏ విధంగా ఉండబోతుంది అనేది ఆయన ఐడియాలజీ ముందే మనకు అర్థమవుతుంది. అంటే ఇప్పుడు కేవలం ఏదో డిన్నర్లో కూర్చొని పిండి వంటలు తినటమే కాకుండా, దానికోసం కాకుండా ఇక్కడ జరిగినటువంటి చర్చలన్నీ కూడా డేటా ప్రాసెసింగు, నెక్స్ట్ భవిష్యత్తులో క్వాంటమ్ గురించి కుతూహలమైనటువంటి విషయాలను అన్నీ కూడా ఇక్కడ డిస్కస్ చేసుకున్నటువంటి పరిస్థితి. అంటే ఇక్కడ డిన్నర్ చూస్తే మనకి వెనకాల ప్లే అవుతున్నటువంటి విజువల్స్ లాగా స్పూన్లు, ఫోర్కులు, ఈ సౌండ్సే వినిపిస్తాయి అనుకుంటారు, కానీ అక్కడ జరిగింది అది కాదు. అంటే ప్రపంచాన్ని మెప్పిస్తున్నటువంటి చంద్రబాబు నాయుడు ఒక అడుగు ముందుకేసి అక్కడ ఊహకందనటువంటి విధంగా రేపటి భవిష్యత్తు కోసం వాళ్ళందరూ కూడా బాటలు వేస్తున్నారు. జీవితాన్ని పొడిగించడానికి కొంత నెక్స్ట్ ఇదే జీవితంలోనే నెక్స్ట్ సాధారణ ఆహారం తింటూనే ఇప్పుడు నెక్స్ట్ జనరేషన్స్ కూడా quantum computing దిశగా వాళ్ళందరికీ కూడా భవిష్యత్తు ఇచ్చే ఒక డిన్నర్గా చెప్పుకోవచ్చు. అంటే రాగి సంగటి వెనుకున్నటువంటి సాధారణ తత్వం, క్వాంటమ్ డిన్నర్ వెనుకున్నటువంటి దూరదృష్టి మనకు స్పష్టంగా చంద్రబాబు నాయుడు యొక్క విజన్ ఇట్లాగా అర్థమవుతుంది. ఇప్పుడు ఆయన 2047 విజన్గా ఆయన చెప్తూ ఉన్నాడు. మరోవైపు quantum computing గురించి ఇవాళ పెద్ద ఎత్తున జరుగుతోంది, వర్క్షాప్ జరుగుతోంది. పెద్ద పెద్ద IT దిగ్గజాలందరూ కూడా ఈ చంద్రబాబు నాయుడు యొక్క విజన్ 2047లో భాగస్వాములు అయ్యేందుకు కూడా టెక్ దిగ్గజాలందరూ ఈ వర్క్షాప్లో పాల్గొంటున్నారు. ఇదే టెక్ సంబంధించి అట్లాగే quantum computing గురించి నెక్స్ట్ జనరేషన్ అంటే రేపటి తరం అంతా quantum computing, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఇవన్నీ కూడా చెప్తా ఉంటే వాళ్ళకే ఒక రకంగా చెప్పాలంటే మైండ్ బ్లాక్ అవుతున్నటువంటి పరిస్థితి. సో ఇప్పుడు నెక్స్ట్ ఆ దూరదృష్టితోనే 2047లో ఏ విధంగా quantum computing దిశగా భారతదేశంలో మొట్టమొదటిసారిగా ఇప్పుడు ఇక్కడ అమరావతిలో ఏ విధంగా అమరావతిని తీర్చిదిద్దాలి, మరోవైపు నెక్స్ట్ ఇప్పుడు అమరావతి ఏ విధంగా భవిష్యత్తులో ముందుకెళ్లాలనేది కాకుండా 2047 విజన్ చెప్తూనే ఇప్పుడు భవిష్యత్తులో 2029లో ప్రభుత్వం మరొకసారి ఏర్పాటయ్యే దిశగానే టార్గెట్గానే కొంత టీడీపీ కానీ లేకుంటే కూటమి ప్రభుత్వం కానీ ముందుకు అడుగులు వేస్తున్న స్పష్టంగా అర్థమవుతుంది. సో ఇప్పుడు ఈ quantum computing గురించి ఈ వర్క్షాప్లో జరిగినటువంటి నారా లోకేష్ ఏమన్నారో ఒకసారి వినే ప్రయత్నం చేద్దాం.
It is both an honor and a privilege to welcome you here to the Amaravati Quantum Workshop 2025.
Today marks more than just a confluence of India's brightest quantum minds. Today marks a turning point, a moment when Mr. Naidu signals to the world that he is ready to lead the next technological revolution. Honestly, I find myself very lucky to see his second chapter of technology revolution. When he started his first chapter, I was in 7th class, like quite a few of the ministers now, and we really didn't understand what he's trying to achieve in IT. But it takes a visionary to see the future, distill it, execute it. And once again, while young ministers are in their 40s, we're witnessing the next technological revolution under the leadership of the Honorable Chief Minister, Mr. Chandrababu Naidu ji. We are here to ignite a bold vision to transform Amaravati into South Asia's first quantum valley, a thriving ecosystem where ideas become innovations and innovations become industries. This is not a one-day event. This is a dawn of a national movement with Andhra Pradesh as its epicenter. We are investing in a full-stack quantum capability from qubit architecture to cryoelectronics, from algorithm development to global quantum standards. And I'm proud to announce that the Amaravati Quantum Valley will soon be home to the IBM Quantum System 2, India's most advanced quantum computer, India's most advanced quantum computer with 156 qubits. Asia's first quantum standards testbed in collaboration with NPL, IEEE, CDAC and AWS. A thriving quantum tech startup ecosystem with anchor support from IBM, TCS, HCL, Tech Mahindra and many more. Our mission is grounded in the strategic foresight backed by the National Quantum Mission announced by our Honorable Prime Minister Narendra Modi ji and enriched by global partnerships. We are collaborating with leading academic powerhouses like IIT Madras, IISc, Purdue University and University of Tokyo. Industry leaders such as Microsoft, LTI Mindtree, QNU Labs and others to co-develop frontier applications in quantum cybersecurity, precision sensing for defense, healthcare and aerospace, quantum chips and cryoelectronics, quantum AI for pharma, climate and supply chain resilience.
So చూశారు కదా, ఇప్పుడు బాబు యొక్క దార్శనికత, దూరదృష్టితో 2047లో ఆ విజన్ quantum computing గురించి కూడా పూర్తి స్థాయిలో మీకున్నటువంటి అవగాహన కూడా మీ అభిప్రాయాల కింద కామెంట్స్ తెలియజేయండి. For more videos please watch hashtag.